జీవో రెండు జీవో మూడు ఉపాధ్యాయులకు అన్యాయం చేసేటటువంటి జీవోలు ఆ జీవోలను రద్దు చేసి పాత జీవోలు జీవో లెవెన్ జీవో ట్వెల్వ్ అని అమలు చేయాలి అని చెప్పి వాళ్ళు ఏదైతే కోరుతున్నారో వాటిని కనీసం పరిశీలించేటటువంటి పరిస్థితిలో కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం లేదు మీకు పార్టీ ఫిరాయింపుల కోసం ఉన్నటువంటి సమయం మీ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారు మల్లికార్జున్ ఖర్గే గారు ఢిల్లీల ఒక డయాస్ మీద నిలబడి మీ పార్టీ మేనిఫెస్టోను రిలీజ్ చేసి పాంచన్యాయ సూత్రాలని చెప్పి ప్రజలకు చెప్పి పక్క పార్టీలో గెలిచినటువంటి అభ్యర్థులు ఇతర పార్టీలకు వెళితే వాళ్ళ అభ్యర్థిత్వాన్ని రద్దు చేయాలి వాళ్ళను డిస్క్వాలిఫై చేయాలి అని చెప్పి మీరు మీ పాంచాల పెట్టింది వాటిని కూడా కాలదన్ని ఇవాళ నియమాలు నిబంధనలు ఏమీ లేకుండా మీరు తెలంగాణ రాష్ట్రంలో పక్క పార్టీలలో గెలిచినటువంటి వాళ్ళను జాయిన్ చేసుకునేటందుకు మీకు సమయం ఉన్నది వాటికి ఏ నియమాలున్నాయి వాటికి ఏ నిబంధనలు ఉండయి మీరు మాట్లాడిన మాటలకు విలువ ఉండదు మరి వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చేటటువంటి ప్రమోషన్ల విషయంలో మాత్రం మీకెందుకు సమయం సరిపోతలేదు మీరెందుకు వాటి గురించి ఆలోచిస్తలేరు నిజంగానే కొత్త జీవో ప్రకారం మేము చేస్తున్నామని మీరు చెప్తే ఆ జీవోలను రద్దు చేసి ఎస్జీటీలుగా అపాయింట్ అయినటువంటి టీటీసీ చదువుకున్నటువంటి వాళ్లకు బిఎడ్ చదువుకున్నటువంటి వాళ్ళకు అందరికీ కూడా ప్రమోషన్ల విషయంలో సమన్యాయం చేయాలి అనేటువంటి సోయి ముఖ్యమంత్రి గారికి ఎందుకు లేదు అని మేము అడుగుతున్నాం గత పది సంవత్సరాలుగా ప్రమోషన్లు లేవు ఇవాళ మీరేదో ఇస్తాము అని ఒక ఆశ చూపించారు వాళ్లకు మరి ఆ ఇచ్చే ఆశ చూపినటువంటి క్రమంలో సమన్యాయం చేయండి ఈ విడత పోతే ఎన్నేళ్లకు వాళ్ళకు రావో కూడా ఇరవై తొమ్మిది ముప్పై సంవత్సరాలుగా ఒక పోస్ట్ నియమించబడ్డటువంటి ఉపాధ్యాయుడు ఎస్డి గా అదే పోస్ట్ లో ఉన్నారు ఇప్పటి వరకు కూడా మరి దీని అంతా చూడడానికి ముఖ్యమంత్రి గారికి వెసులుబాటు లేదు విద్యాశాఖ మంత్రి తెలంగాణ రాష్ట్రంలో కావాలి అని మీరు విద్యాశాఖ మంత్రిని అపాయింట్ చేయరు వాళ్ళ సమస్యలు మూరబెట్టుకుందాము అని అంటే డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావాలి జిల్లాల మీరు డిఈఓలను అపాయింట్ చేయరు మండల స్థాయిలో వెళ్ళి చెప్పుకుందామంటే అక్కడ ఎంఈఓ కావాలి మీరు ఎంఈఓలను అపాయింట్ చేయరు బల్లల టీచర్లు మరి ఎట్లా చేద్దాం సార్ అని మాట్లాడుకుందాం అంటే స్కూల్ ప్రిన్సిపాల్ ఉండాలి ఆడ ప్రిన్సిపాల్లు లేరు ఆఖరికి ఊడ్చి తుడిచే స్కావెంజర్స్ కూడా లేరు అంటే ఈ దిక్కు దివానం లేని విద్యాశాఖలో ప్రమోషన్ల విషయంలో కూడా మీరు అన్యాయం చేయటం వల్ల ఇవాళ ఆ ప్రమోషన్ల విషయంలో అన్యాయం జరిగి అవేమన్నా ఆగిపోతే కూడా మళ్ళా ఖాళీ కావలసినటువంటి పదకొండు వేల పోస్టులు ఆగిపోతాయి ప్రమోషన్లు వస్తేనే అవి ఖాళీ కావాలి అవి ఖాళీ అయితే మీరు మళ్ళీ ఫిల్అప్ చేయాలి ఇది ఇంటర్లింక్ అయినటువంటి సమస్య నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలన్నా విద్యాశాఖలో టీచర్ల భర్తీ పూర్తి కావాలన్నా దానికి ఇవాళ ప్రమోషన్స్ ఇచ్చే విషయంలో కూడా సమన్యాయం చేసి ప్రమోషన్స్ లో ట్రాన్స్ఫర్స్ లో మీరు నీతిగా వ్యవహరిస్తే పాఠాలు చెప్పేటటువంటి ఉపాధ్యాయుల గోసపుచ్చుకోకుండా ఇవాళ సమాజ హితం కోసం హండ్రెడ్ పర్సెంట్ అక్కడ టీచర్స్ ఉండాలి అని అంటే మీరు ఇప్పటి నుంచే దాన్ని ఒక క్రమశిక్షణతోటి చిత్తశుద్ధితోటి విలువలతోటి కొద్దిగా శ్రద్ధతోటి చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారికి మేము సూచిస్తున్నాం ఉపాధ్యాయుల ప్రమోషన్ల విషయంలో ఖచ్చితంగా వాళ్ళు అడుగుతున్నటువంటి పాత జీవోలు వాటినే అనుసరంగా చేసి కొత్త జీవోలను రద్దు చేసేటటువంటి విషయంలో మీరు ఒక కమిటీని వేసి సమీక్ష చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ